కాకపోతే ఏంటంటే తెలుగు వాళ్ళు రిసీవ్ చేసుకున్నంత ఈజీగా కన్నడం ఆడియన్స్ ఎందుకు మా తెలుగు వాళ్ళని రిసీవ్ చేసుకోలేకపోతున్నారు? అంటే ఏదైనా కొద్దిగా లాంగ్వేజ్ డిఫరెన్స్. మొన్న పవన్ గారిదే మీరు చెప్పారు ఓజీ, కానీ అక్కడ పోస్టర్లు కూడా చించేశారు, టైటిల్ కన్నడంలో పెట్టలేదు అనేసి. ఎందుకు ఇట్లాంటి కొద్దిగా ఇబ్బంది కదా? యాక్చువల్లీ చెప్పాలంటే ఆయన నెక్స్ట్ మళ్ళీ మీ కాంతార సినిమాకి టికెట్ రేట్స్ కూడా పెంచి ఇచ్చారు. సో ఎ- ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది?
Sir, very good question sir. నేనే యాక్చువల్లీ అది చెప్తే ఇంకా better, but you have asked a very good question sir. Sir, మీరు ఆ, ఒక్కసారి బుక్ my show open చేసి, ఏమైనా పెద్ద క- తెలుగు సినిమా రిలీజ్ అవుతే ఒక్కసారి బుక్ my show open చేసి బెంగళూరు ఓపెన్ చేసి చెక్ చేయండి సార్. తెలుగు సినిమాకి హైదరాబాద్లో ఎలా మార్కెట్ ఉందో సైమల్టేనియస్గా ప్యారలలీగా బెంగళూరులో కూడా అద్- అలాగే మార్కెట్ ఉంది సార్. మీరు ఆ, పెద్ద తెలుగు సినిమాస్ కర్ణాటకలో ఏం కలెక్షన్స్ అయింది అదొకసారి చూడండి sir. More than hundred crores, more than hundred crores ఎంతో స- Telugu cinemas more than hundred crores collect చేశారు క- కర్ణాటకలో. అండ్ ఇంకా పెద్ద పెద్ద కన్నడ సినిమాలో కనెక్ట్ కలెక్షన్ కింద ఎక్కువగా కలెక్షన్స్ తెలుగు సినిమాకి కర్ణాటకలో అయింది సార్. మీరు ఇప్పుడు కూడా బార్డర్స్, కర్ణాటక బార్డర్ చెక్ చేస్తే అక్కడ అన్ని కన్నడ కింద ఎక్కువగా తెలుగు మూవీస్ చూస్తారు. బెంగళూరులో ఆ, హైదరాబాద్ లాగానే పెద్ద మార్కెట్ తెలుగు మార్కెట్ ఉంది. సో ఇది ఏమో ఇష్యూ గురించి మీరు చెప్పారు కదా, that is one issue. కానీ as you if you look at the entire scene from the past ten years లేదంటే ట్వంటీ ఇయర్స్ సార్, మగధీర ఎలా చే చూసారు సార్? కర్ణాటకలో చాలా పెద్ద హిట్ ఆ టైంలో. I'm talking about what, fifteen years, fifteen sixteen years ముందా, ఆ టైంలోనే ఎంత పెద్ద హిట్.
ఎస్ ఎస్ ఎస్
అండ్ ఇంకా ముంద twenty years, twenty five years ముంద కూడా ఎంతెంత తెలుగు సినిమాస్ ఎంత పెద్ద హిట్ అయింది కర్ణాటకలో. So there is very big market and Kannada and Telugu are sister languages sir. మీరు అది రాసుకొని ఇది చూస్తే, కన్నడ లిపి అండ్ తెలుగు లిపి చూస్తే సార్, ಎರಡು చ రెండు సిమిలర్గానే ఉంది. అండ్ ఎవరైనా తెలుగులో మాట్లాడితే కన్నడ వాళ్ళకి ఆల్మోస్ట్ అర్థమవుతుంది. ఎవరైనా తెలుగులో మాట్లాడితే కూడా, ఆ, కన్నడలో మాట్లాడితే కూడా మీకు కూడా I think రఫ్లీ కొంచెం కొంచెం అర్థమవుతుంది. సో ఇది ఇది రెండు కూడా సిస్టర్ లాంగ్వేజెస్. ముందు నుంచినే చూ చూస్తే డాక్టర్ రాజ్ కుమార్ గారు, ఇక్కడ మన సీనియర్ ఎన్టీఆర్ గారు, ఆ టైం నుంచినే కూడా వాళ్ళందరూ బ్రదర్స్ లాగానే ఉంటారు సార్. ఇప్పుడు కూడా we also want to be like brothers sir. మన పవర్ స్టార్ ఎలా చెప్పారు సార్, అది correct sir. Art should unite people, it should not divide us sir.
సనాతన ధర్మం అంటున్నారు కదా, అంటే ఎలా ఉండబోతుంది సనాతన?